Udyama Keratam వార్తలకి స్వాగతం. నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండల కేంద్రంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కాలనీలో 133వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ పుట్టినరోజు సందర్భంగా ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంబేద్కర్ పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్ణయించారు. అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు పోతురాజు లింగం, నవీన్, కిషోర్, నట్కరి సాయిలు, శివశంకర్ సంఘం సభ్యులు, స్థానిక నాయకులు, సర్పంచ్ ఇందూరి చంద్రశేఖర్, పత్తి రాము, తోట్ల చిన్నగంగారం, మైనారిటీ సోదరులు ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు.
మనకు తెలియదు, వారకు తెలుసు, సినిమాలకు పోయాడు.
నచ్చబెట్టేసి
కానీ ఉన్నది, ఇంక 50, ఇంక 20 మంది ఇప్పటిదాకా మొత్తం.
గ్రామంలో ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి, 133వ జయంతి మా గ్రామంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు తెలంగాణ మరియు కార్యవర్గం, గ్రామ సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఏదైతే అంబేద్కర్ కలలు కన్నాడో, ఆ ప్రపంచ మేధావి ముందు చూపుతో భారత రాజ్యాంగం రాసి ఈరోజు మనం దానివల్ల మనం అందరం ఫలాలు పొందుతున్నాం.
ఆగు, మినిట్ ఆగు. ఎందుకు?
కావున రాబోయే రోజుల్లో ఆయన ఆలోచన విధానాలన్నీ మనం అమలు చేసి మంచి భారతదేశంలో ఇంకా మనం ముందుకు పోవాలని కోరుకుంటూ, అట్టడుగు స్థాయి నుంచి ఎదిగినటువంటి అంబేద్కర్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు జీవితంలో పైకి రావాలని కోరుకుంటూ, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జయంతి కారణంతో విశ్వ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి వేడుకలు మా రుద్రూరు అంబేద్కర్ యువజన సంఘ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా ఏర్పాటు చేసుకుంటున్నాం. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశ భవిష్యత్తు గురించి ముందుగానే మన రాజ్యాంగాన్ని రచించి పెట్టి వారి యువతకు మరియు బడుగు వారి ఆశయాలకు, వారి యొక్క అభివృద్ధి పాటకై ఏర్పడ్డ మన భారతదేశ దేవుడుగా కూడా మనం అంబేద్కర్ గారిని పోల్చవచ్చు. కనుక ఈ రోజు యువత మేము చెప్పేది ఏంటంటే, అంబేద్కర్ ఆశయాలను మనం నిలబెట్టాలంటే వారి రాజ్యాంగంలో ఏర్పరిచినటువంటి పద్ధతులను మనం అందరం అవలంబించి ముందుబాటులో జరపాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.